నమస్తే, నేను Dasi Nagaraju, Bharatiya Janata Party S C Morcha రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలంగాణ. ఏదైతే నిన్న మూడు వందల తొంభై ఐదవ జయంతి మన దేశంలో అత్యుత్తమ రాజవంశాల్లో ఒకటిగా వెలుగొంది. మరి ఏదైతే అరాచకమైనటువంటి మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా అనేక యుద్ధాలు చేసి అనేక మంది మొఘల్ రాజుల్ని హతమొందించి భారతదేశాన్ని ముఖ్యంగా మరి ధర్మ సిద్ధాంతం ఏదైతే ఉందో దాన్ని కాపాడినటువంటి మహా వీరుడు, ధీరుడు, శూరుడు చత్రపతి శివాజీ యొక్క జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు అటు హిందూ సంఘాల ద్వారా కానివ్వండి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు మరి చేయటం జరిగింది. నేను కూడా నేను కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఏదైతే చత్రపతి శివాజీ యొక్క జీవితం ఒక దేశ ప్రజలకు స్ఫూర్తివంతమైనటువంటి జీవితం. ఆయనలో ఉన్నటువంటి ధైర్య సాహసాలు, రాజనీతి, అదేవిధంగా స్త్రీల పట్ల వారికి ఉన్నటువంటి గౌరవం, అపారమైనటువంటి గౌరవం. ఒక సందర్భంలో ఆయన దగ్గర పనిచేస్తున్నటువంటి ముస్లిం సైన్యాధిపతి మరి ఒక రాజును ఓడించి అతని వద్ద ఉన్నటువంటి అతని యొక్క భార్యను చాలా సౌందర్యవతిగా ఉండటం చూసి మరి తన దగ్గరికి చత్రపతి శివాజీ దగ్గరికి తీసుకుని వచ్చినప్పుడు అతను అతన్ని వారించి తిరిగి సురక్షితంగా మరి రాజ్యానికి ఆమెను పంపించడమే కాకుండా వారి యొక్క రాజ్యాన్ని తిరిగి ఇచ్చివేయడం జరిగింది. అంటే స్త్రీల పట్ల వారికి ఎంత గౌరవం ఉంది, స్త్రీల పట్ల వారికి ఎంత మరి వివేకం ఉంది అని అనటానికి ఇది ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ. చత్రపతి శివాజీ గనక లేకుంటే మరి మొఘల్ రాజులు, ముఖ్యంగా ఔరంగజేబు దేశంలో చాలా చోట్ల మరి మత మార్పిడులకు బాగా ప్రోత్సాహం జరిగి ఉండేది. అయినప్పటికీ మత మార్పిడులు చేశాడు. కానీ విస్తృతమైనటువంటి మత మార్పిడులకు చత్రపతి శివాజీ బ్రేక్ వేసినటువంటి సందర్భం మనకు తెలుసు. చత్రపతి శివాజీ మరి పూణే జిల్లాలో మహారాష్ట్ర మహారాష్ట్రలో ఉన్నటువంటి పూణే జిల్లాలో కోనగిరి అనే ఒక కోటలో జన్మించడం జరిగింది. వారి యొక్క తండ్రి సాంచి, అలాగే తన్ తల్లి జిజియాబాయి. మరి విజయనగర సామ్రాజ్యంలో సేనాధిపతిగా పనిచేసినటువంటి సాంచి స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించాలనే కాంక్ష ఉండేది. కానీ అది సాధ్యం కాలేదు. పూర్తిగా మరాఠా సామ్రాజ్యాన్ని చత్రపతి శివాజీ తన యొక్క నలభై నాలుగవ సంవత్సరంలో స్థాపించడం జరిగింది. ఆ విధంగా స్థాపించినటువంటి మరాఠా సామ్రాజ్యం ఇంతెంతై వతుడింతై అన్నట్లుగా విస్తృతంగా విస్తృతపరిచి మరి మరాఠా రారాజుగా వెలుగొందినటువంటి వీరోత్తముడు చత్రపతి శివాజీ. చత్రపతి సమ శివాజీ హిందూ ప్రజలకు మేలు చేయటమే కాకుండా మరి చత్రపతి శివాజీ మతసామరస్యాన్ని కూడా కాపాడినటువంటి సందర్భాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. అనేక విధాలుగా అన్ని మతాలను కూడా సమాన దృష్టితో చూసినటువంటి సందర్భాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. అందువల్లనే వారి వద్ద ఉన్నటువంటి సైన్యంలో మరి చాలామంది మరి ముస్లిం సంబంధించినటువంటి సైనికులు ఉండటం కూడా మనం గమనిస్తాం. ఏదేమైనప్పటికీ కూడా యువతకు స్ఫూర్తి, అలాగే ధైర్య సాహసాలకు నిలువెత్తు నిదర్శనం, అలాగే దేశం యొక్క దేశభక్తికి మరి ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ చత్రపతి శివాజీ జీవితం అని సందర్భంగా తెలియజేస్తూ వారికి హృదయపూర్వకమైనటువంటి మరి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. మనం అందరం కూడా వారి యొక్క మార్గంలో నడుస్తూ దేశభక్తిని కలిగి మన యొక్క జీవితాల్ని సార్థకంగా చేసుకోవాలనే సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతకి జై.